Hello YouTube family, ఇవాళ మాకు కారం అన్నం ఛాలెంజ్ అయితే తీసుకుంటున్నా. అది కూడా ఫోర్ మెంబర్స్, మా తమ్ముడు, మా మరిది, మా మరదలు, నేను. సో అట్లనే కొంచెం బిర్యానీ కూడా ఉంది. టైం సెట్ చేసుకుని ఎవరు గెలుస్తారో చూద్దాం. ఫస్ట్ అయితే మంచి ఇంట్లో పట్టించిన కారంతో అయితే స్పైసీ స్పైసీ ఫుడ్ అయితే రెడీ అవుతుంది.
చచ్చిపోతాను కారం చేసి.
చాలా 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 లేదు అసలు కారం అన్నం ఏవో భయపడతారు కానీ కడుపులో మంటలా గట్ట అంటారు కానీ అది ఏముండదు.
అన్నయ్య ఏదో అంటున్నాడు.
మరి ఇది వరకు రోజుల్లో వెల్లుల్లి కారాలు కారమన్నాలే తినేవారు.
ఏంటి ఇది వాడతాను నెయ్యినా
ఇప్పుడంటే మనం నెయ్యి
లైట్గా ఎత్తాను, ఎందుకంటే కృపని అన్నాడు అయిపోతుంది.
ఎగుటొస్తుందా?
అంతే అన్నీకి పడుతుంది.
పైదేసి అట్లా పై
లైట్గా
పర్లేదు పర్లేదు, ఏం లేదు, పర్లేదు పర్లేదు.
కప్పే కదా.
గేమ్ ఆడుతాం కదా, ఎక్కేస్తుంది ఇప్పుడు.
గుమగుమలాడే నెయ్యి వెయ్యమ్మా.
హలో హలో హలో, ఏమిటండి అది? ఏమిటా పని? కామన్ సెన్స్ ఉందా మీకు?
ఫస్ట్
వామిటింగ్ ఏదో.
ఓకే, నెయ్యి వేసిన తర్వాత ఆయిల్ <laughs> ఆయిల్ ఓకే, ఎక్కువ ఆయిల్ వేస్తే మళ్ళీ స్పైసీనెస్ తగ్గిపోద్ది.
ఆయిల్ వేసింది ఫ్రీడమ్.
కలుపు రాజా కలుపు, కలుపు రాజా కలుపు.
అది ఆయిల్ ఆయిల్
ఒరే ఒరే తీరా ఆఫీస్.
మా తోజుగడికి కారం అన్నం కోసం వచ్చేస్తున్నాడు అప్పుడు.
రోజు
నీకు కూడా
అది
నీకు నాకు ఇష్టం.
ఇష్టమా?
చాలా ఇష్టం.
కొంచెం వేస్తుందట మీ అమ్మ.
అవునా?
నాకు తెలిసి ఆయిల్ సరిపోలేదు అనుకుంటున్నాను, ఎందుకంటే చూడు మొత్తం
మరి తినమ్మా అమ్మా,
వద్దు, కలిసిపోద్ది.
సరిపోతున్నాం.
నీకు తెల్ల నీకు అన్నం లేదు
ఎక్కువ ఆయిల్ ఉన్నా ఏమవుతుంది అంటే అది టేస్ట్ మిస్ అవుతుంది.
ఎగుటుగా ఉంటుంది, చిరాకుగా ఉంటుంది.
కారం అన్నం, కారం అన్నం
ఇంకా ఆయిల్ పడుతుంది చెప్పానుగా.
వేస్తావా?
మా కృపన్నకి మాత్రం ఆకలేసేస్తుంది.
జనరల్గా నేను చిన్నప్పుడు చాలాసార్లు తిన్నా అలా.
నేను తినేదాన్ని కానీ వర్షం పడేటప్పుడు నానమ్మ
వేడి వేడిగా అన్నం వండుకుని తింటే బాగుంటుంది.
ఆ,
అన్నం వచ్చేసి చక్కగా ఇలాగ ఒక పెద్ద
తిని
మా ఆయన చేయి
బేషన్లో
నాకు గుర్తుకు నాకైతే గుర్తుకొస్తున్నాయి
ఒకసారి వీడియో.
పెద్ద బేషన్లు వేసి
చిన్ననాటి మూమెంట్స్.
ఆ వేడి వేడి అన్నంలో ఆనియన్స్ కట్ చేసుకొని నిమ్మకాయ పిండుకొని అప్పడాలు పక్కన పెట్టుకుంటే భలే ఉంటుంది కారం అన్నంలో అప్పడాలు.
ఆనియన్స్ కట్ చేసుకొని
మేమైతే అందుట్లో మామిడికాయని.
అందిట్లో అన్యా కా అందిట్లో ఇందిట్లో కాదన్యా, అందులో అన్యా.
సర్లేమా ఇంగ్లీష్.
తొందరగా నోట్లో నుంచి లాలాజలం మామూలుగా రావట్లేదు.
నాకు నిజంగా ఊరుతుందమ్మి.
సూపర్ ఉందే.
కలర్ఫుల్గా
చూస్తున్న ఊరేస్తుందిగా.
అయినా అదృష్టం ఉండాలి.
ఎప్పుడు తిందామా, ఎప్పుడు మేచేద్దామా.
ఆనియన్స్ కట్ చేయడం లేవా పాపా?
ఎవరిదాలు కట్ చేసుకోవడమే.
ఆహా, నువ్వు తినవా? అయితే ఓకే. ఎన్ని ఆనియన్స్ వెళ్ళిపోతాయి మనకి.
ఆనియన్స్ ఎక్కువ నాకు ముద్దలు తగ్గిపోతాయి.
ఏ కప్పు పెట్టుకుందాం మరి రైస్కి?
జున్నువాడి బాక్స్కి లంచ్ బాక్స్
ఆడికి ప్లేట్లో పెట్టే. అయితే ఇంక అందరం లైన్ పెట్టి కూర్చుందామా?
ప్లేట్లు ఏంటి?
సాల్ట్ తక్కువ.
పప్పు కొలత పప్పు.
పప్పు కాదు.
బిర్యానీ సేమ్ అదే బాక్స్, సేమ్ ఇది అదే బాక్స్.
ఓకే.
వాడికి. అవును కానీ
ఆ బాక్స్ అంటలేదు సార్, ఈ బాక్స్ అంటున్నాను సార్.
అన్ ఓకే, ఆ బాక్స్లో పెడదామా?
తక్కువ ఏం పట్టదు అది.
ఫుల్ మరి ప్లేట్స్ అయ్యి ఇది అయితే ఇంక ఇది
అంత బాక్స్ మొత్తం పెట్టు, మొత్తం పెట్టు.
ఫస్ట్
స్టార్ట్.
బాబోయ్, ఎవరిని బాబు తినాలంటే
అన్నీ అప్పుడే కాదు, ఇంకా బిర్యానీ కూడా ఉంది.
సూపరు.
ఇందులో వేస్తాను.
ఫస్ట్ అందరికి ఫస్ట్
ఆ, అది అది తిన్నాక బిర్యానీ దిగాను.
వద్దు, వేసే మొత్తం టైమింగ్ ఉండదు.
అలా ఉండకూడదు. రైస్ దేని బిర్యానీకి ఆ రైస్ అయిపోయింది అనుకో.
ఫస్ట్ కారం అన్నం తిన్న తర్వాత ఈక్వల్గా పెడుతున్నా కదా అందరికి.
ఇదిగో
ఓకే.
అందుకమ్మ రాజానికి తాగుతున్నాడు, ఆకలి
అదిగో అమ్మ కక్క.
ఏం కావాలమ్మ? కక్క కావాలమ్మ నీకు?
ఓకేనా? మళ్ళీ ఎక్కువ తక్కువ పెట్టేసా అంటావు వారి ఇదో.
అన్నీ చేసుకోవాలి.
ఓకే, నీ ప్లేటు ఇచ్చేయాల తనకి.
ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి నా చెయ్యి ఎంత సమానంగా వచ్చింది. ఎవడపోతాడు పెద్దడు.
నన్ను ఇంకా
ఇందులో తింటే జనాలు జడుచుకుంటారు, అయ్యి
తల్లిపోతారు అంతే
ఆ ప్లేట్
బాబాయ్
మనస్ఫూర్తిగా
తీసుకో.
అంటారు.
పెద్ద అన్నం బాబు.
Okay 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 okay.
Onions లేదు కాబట్టి నువ్వే ముందు వేసావు నాకు తెలుసు.
నేను ఆనియన్ కోసం చూడలేగా, నవ్వొచ్చు అసలు తొల మాడిపోద్ది అంటారు.
ఆహా, మరి మాట్లాడు.
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ।
కానీ ఆయిల్ తక్కువ కొంచెం వాటర్ తెచ్చిందండి. ఉప్పు అంటే
మనిషి.
గెలిచేయాలని ఆతృత మొత్తం వేపేస్తున్నాడు.
కన్నింగ్ ఆట ఆడుతున్నారు సార్.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏంటిది ఎంత ఉంది?
తినేసేస్తున్నాడు.
నీ హెల్మెట్ హెల్మెట్ చేసి నాకు లేదు.
తినేసేస్తా. నాకు
కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సందమా.
ఆడుతున్నావు ఏ బాబు, వాటర్ తెగ తాగేస్తున్నావు?
నాకు
మొత్తం
నోట్లో అయిపోవాలి. సెకండ్ ఎవరు వస్తే చూద్దాం.
ఫస్ట్ అయితే ఇతనే.
అయిపోయింది నాది. ఇంకా రండి నెక్స్ట్.
లాస్ట్ అదే వస్తుందో తెలుసు.
అవును, ఎందుకంటే ఆయిల్ తక్కువగా ఉంది ఇందులో కదన్నా.
నేను వాటర్ కూడా తాగలేదండి. వద్దు, కారంగా తింటాను.
నోట్లో ఎండబెట్టుకో, ఏమి ఉండకూడదు ఫస్ట్.
అయిపోయింది లేదు.
అవును, ఇంకా
మొత్తానికి ఈ ఫుడ్ తినేటప్పుడు ఎవరన్నా చీటింగ్ చేశారో లేదో మీరే చూసి కామెంట్ చేయండి. ఎందుకంటే వీడి తర్వాత తిన్నా
ఎలా తిన్నామని కాదు, ఇదిగో.
అబ్బో కమలాసన్.
వాటర్ ఎక్కువ తాగాడు కాబట్టి నేను గెలిచాడో లేదో కామెంట్ చేయండి.
మీరు కామెంట్ చేయండి.
ఫస్ట్ అయితే తినే, ఓకేనా?
ఏంటి ప్రతి టీవీలో ఉంటాడండి, ఆడు ఇలాగే తింటాడు.
ఏ ఆహా, కాదు కాదు, ఒకసారి ప్లేట్లు ప్లేట్ ఫస్ట్ తిన్నాం కదా, ప్లేట్లు చూడండి, ప్లేట్లు చూడాలి.
ఆహా, తినే.
అలా అంటే అలా అంటే మేము ఎప్పుడు తినేస్తామండి?
ఎప్పుడో తిన్నామా?
అదే రాంగ్. అది మేము మెతుకు కూడా తినమని స్టార్టింగ్ చెప్పాలి.
వదిలేమన్నా ఒక్క మెతుకు ఒక్క మెతుకు కూడా లేదనకూడదు.
అది అది స్టార్టింగ్ చెప్పాలి.
ఏమన్నారు? ఇదిగో.